భారత్తో పెట్టుకోవడం అంత ఆషామాషి కాదు కాబట్టి భారత్ ఏ క్షణంలో ఎలాంటి దాడి చేస్తుందో తెలియనటువంటి పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాకపోయినా ప్రజల దగ్గర ఉన్నటువంటి ఆ పరువు ఏదైతే పోయిందో మళ్ళీ ప్రజల దగ్గర పరువు పోకుండా, ప్రజలు కూడా వాళ్ళని తిట్టకుండా, వాళ్ళని ప్రశ్నించకుండా ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. ఎక్కడికక్కడ నాయకులు ఎక్కడైనా ప్రసంగిస్తే మీరు పాకిస్తాన్ గురించి అంటే భారత్ ఇక ఓడిపోయింది, భారత్ ఎందుకు పనికిరాదు, భారత్ పాకిస్తాన్ని కనీసం ముట్టుకోలేదు అన్న విధంగా మాట్లాడాలి, లేదా భారత్ భద్రతా విషయంలో వైఫల్యం చెందింది అన్న విధంగా కూడా మాట్లాడాలని ఇప్పుడు ఆ నాయకులకైతే దిశానిర్దేశం చేశారు. ఇందులో భాగంగానే ఇప్పుడు పంజాబ్ ప్రావిన్స్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఈ మాజీ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ అయితే మాట్లాడటం జరిగింది. ఆవిడ ఏం మాట్లాడుతుందంటే పాకిస్తాన్ దగ్గర అల్లా దయ వల్ల నూట ముప్పై అణుబాంబులు ఉన్నాయి. ఈ అణుబాంబుల వల్ల మన పాకిస్తాన్ సైన్యము అల్లా దయ వల్ల దృఢమైనటువంటి సైన్యంగా ఉంది. మనపై ఎవరూ కూడా దాడి చేయలేరు. దాడి చేయాలంటే అంత ఆషామాషి కాదు. మనలో మనకి ఎన్ని రాజకీయ గొడవలున్నా సరే, విభేదాలున్నా సరే మనందరము కూడా ఒక్కటే. ఇప్పుడు ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందని అక్కడ ఉన్నటువంటి మిగతా రాజకీయ నాయకులకి, మిగతా పార్టీలకైతే ఆవిడ చెప్పడం జరిగింది. ప్రజలైతే రెచ్చగొట్టడం లేదా ధైర్యంగా ఉండడం విధంగా ఆవిడైతే మాట్లాడడం జరుగుతుంది. నిజానికి భారత్ ఇప్పుడు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ సింధు జలాల విషయంలోనే పాకిస్తాన్ పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితి. ఈ సింధు జలాల విషయంలో అంతర్జాతీయంగా ప్రపంచ బ్యాంకు కాదు కదా, ఐరాస కూడా తలదూర్చే పరిస్థితులు లేవు పదమూడు మినహాయింపుల వల్ల. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్కి ఎటు పోలేనటువంటి పరిస్థితి. సరే, గగనతలాన్ని అది మూసింది పాకిస్తాన్, దానివల్ల పాకిస్తాన్ కూడా దాదాపు రోజు కోటి రూపాయలు నష్టం. మనం ఎందుకంటే ఎయిర్ ఫ్లైట్ విధానం విధానంలో ఒక లక్ష ఇరవై వేల డాలర్లు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు అది ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ప్రయాణికుల మీద ఒక పది శాతం భారం అయితే పడుతుంది. అలాగే మన దేశం మీద పాకిస్తాన్ వెళ్లే గగనతలాన్ని కూడా నిన్న మూసేసాం. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్కి మనకంటే ఇప్పుడు ఎక్కువ అటు శ్రీలంక మీదుగా వెళ్లాల్సి ఉంటది. అలా శ్రీలంక మీదుగా అటు నుంచి అలాగ వెళ్ళాలనుకుంటే అండమాన్ నికోబార్ దీవుల మీద కూడా వెళ్ళడానికి లేదు. అలా శ్రీలంక నుంచి అలాగ వెళ్ళాలి, ఏవి సింగపూర్ కానీ మలేషియా కానీ వెళ్ళే ఫ్లైట్లు. కాబట్టి అది కూడా పాకిస్తానీ ఎయిర్పోర్ట్కి చాలా నష్టం. కాబట్టి ఏ విధంగా చూసినా సరే ఇలా రెచ్చగొట్టే మాటలు తప్ప రెండో మాటలు ఇంకా వేరే అంటే ఏదో ఒకటి మాట్లాడకపోతే ప్రజలు ఇప్పటికే తిడతారు. అక్కడ మీమ్స్ కూడా సృష్టిస్తున్నారు కాబట్టి ఇలా మాట్లాడడం జరుగుతుంది అక్కడ.